అత్యాశ ఎలుక. కుల్జా సిమ్ సిమ్ కథను ఖజానా పెట్టెలోంచి తీసాము. నేటి కథ పేరు అత్యాశ ఎలుక. పదండి కథ మొదలు పెడదాం. ఒకరోజు ఎలుకకి ఒక పెద్ద రొట్టె దొరికింది. నేను దీనిని ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పింది. ఆ రొట్టెను వెనక నుంచి కదిలించింది, కానీ అది కదలలేదు. దానిని ముందు నుంచి కదిలించింది, కానీ రొట్టె కదలలేదు. కుడివైపు నుంచి నెట్టింది, అయినా కదలలేదు. రొట్టె వెనక వైపు నుంచి మరియు ఎడమ వైపు నుంచి తోసింది, అయినా రొట్టె కదలలేదు. హా, నేను దీనికి తాడును కడతాను, దీనిని లాక్కుంటూ ఇంటికి తీసుకువెళ్తాను. ఎలుక పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళి తాడును తీసుకొని వచ్చింది, కానీ అది చిన్నది అయ్యింది. అది తిరిగి వెళ్ళి మళ్ళీ పెద్ద తాడును తీసుకుని వచ్చింది. రొట్టెకి తాడు కట్టింది మరియు లాగింది, ఇంకా లాగింది, అయినా కూడా రొట్టె కదలలేదు. ఎలుక కూర్చుంది మరియు కొంచెం రొట్టెను తిన్నది. ఆహా, ఎంత రుచి అని ఆస్వాదిస్తూ కొంచెం తిన్నది మరియు ఇంకొంచెం తిన్నది, కొంచెం ఎక్కువ, ఆపై కొంచెం ఎక్కువ. రొట్టె చిన్నదిగా మారింది. ఇప్పుడు రొట్టెని తేలికగా కదిలించింది మరియు అది నేరుగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళింది. ఎలుక చాలా సంతోషంగా ఉంది. మొత్తం రొట్టెను ఇంట్లో భద్రంగా ఉంచింది. అయినప్పటికీ అంతకు ముందే అది చాలా రొట్టెను తిన్నది. అలాగే దాని పొట్ట చాలా చాలా పెద్దగా అయ్యింది. దాని పొట్ట పెద్దదిగా పెరగటం వలన ఎలుక ఇంట్లోకి వెళ్ళడానికి ప్రయత్నించినా వెళ్ళలేకపోయింది. తలుపు బయట పొట్ట పట్టుకొని ఎలుక కూర్చొని ఉంది. నేను ఇంత రొట్టెను తినకుండా ఉండాల్సింది. నేనెవరితోనైనా పంచుకొని ఉంటే ఎంతో బాగుండేది.